శ్రీకర్ కూరగాయలు కొన్న తరువాత ఎంతమ్మా అని కూరగాయల ఆవిడను అడుగుతూ ఉంటే 200 సారు అని కూరగాయల ఆవిడ చెప్పడంతో శ్రీకర్ పాకెట్లో చెయ్యి పెట్టుకొని పర్స్ తీయబోతూ అయ్యో పర్స్ ఇంటి దగ్గర మర్చిపోయొచ్చానమ్మా అని చెప్పి కూరగాయల ఆవిడకు చెప్తూ ఉంటాడు. సరే సారు స్కానర్ ఇదిగో ఫోన్పే చేయండి అని కూరగాయల ఆవిడ చెప్తూ ఉంటే శ్రీకర్ పాకెట్లో చేయి పెట్టుకొని ఫోన్ కూడా మర్చిపోయొచ్చాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. పొద్దున్నే బోని బేరం సారు, అయినా పర్సు లేకుండా ఈ రోజుల్లో బయటకు ఎవరు వస్తున్నారు సారు అని చెప్పి కూరగాయల ఆవిడ అంటూ ఉంటుంది. అప్పుడు అవని నేను ఇస్తాలేండి ఆ సార్ డబ్బులు కూడా అని చెప్పి కూరగాయల ఆవిడతో చెప్తూ ఉంటుంది. ఆ సార్కి మీకు పరిచయం ఉందా అని కూరగాయల ఆవిడ అడుగుతూ ఉంటుంది. పరిచయం ఉంది, ఆయన నా భర్త అని అవని అంటుంది. మీ భర్త అని కూరగాయల ఆవిడ షాకింగ్గా అడుగుతూ ఉంటే నా భర్తకు ఫ్రెండు అని చెప్పి అవని అంటుంది. మరి ఇందాకలేంటి అలా గొడవ పడ్డారు అని కూరగాయల ఆవిడ అడుగుతూ ఉంటే ఊరికే అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇక అవని కూరగాయల ఆవిడకి శ్రీకర్ డబ్బులు అవని డబ్బులు కలిపి ఇస్తూ ఉంటే నాకు నీ డబ్బులేమి అవసరం లేదు అవని అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. పర్వాలేదండి, ఇంటికి వెళ్ళిన తర్వాత ఇద్దరులే అని చెప్పి అవని అంటుంది. ఇక అవని డబ్బులు ఇవ్వటం పూర్తవుతుంది. Thank you అని చెప్పి శ్రీకర్ బైక్ స్టార్ట్ చేస్తాడు. అప్పుడు అవని శ్రీకర్ దగ్గరికి వెళ్ళి నా డబ్బులు నాకు ఇవ్వు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అదేంటి డబ్బులు లేవని కదా కూరగాయల ఆవిడకు ఇవ్వండి, ఇప్పటికిప్పుడు నా దగ్గర డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి అని చెప్పి శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అవన్నీ నాకు అనవసరం, నా డబ్బులు నాకు ఇస్తావా లేదా అని అవని అడుగుతూ ఉంటుంది. ఇంటికి వెళ్ళాక ఇస్తాలే అని చెప్పి శ్రీకర్ అంటాడు. నాకు కావాలని చెప్పాను కదా అని అవని అంటూ ఉంటుంది. చెప్తే నీకు అర్థం కావట్లేదా అవని అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అయితే నన్ను బైక్ మీద ఇంటి దగ్గర డ్రాప్ చేయండి శ్రీకర్ గారు అని చెప్పి అవని అంటుంది. ఈ ఫిట్టింగ్ కోసమేనా నువ్వు నాకు కూరగాయలకు డబ్బులు ఇచ్చింది అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. నాకు అవన్నీ అనవసరం, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తారా లేకపోతే నా డబ్బులు ఇప్పుడే ఇస్తారా అని చెప్పి అవని శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది. ఇక శ్రీకర్ ఏం మాట్లాడకపోవడంతో అవని శ్రీకర్ బైక్ ఎక్కి కూర్చుంటుంది. ఇక శ్రీకర్ అవని ఇద్దరు కూడా బైక్ మీద ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు రాహుల్ శశిధర్ వాళ్ళ ఇంటికి వస్తాడు. శశిధర్ భార్య రాహుల్ని చూసి ఏమండి అల్లుడు గారు వచ్చారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక రాహుల్ కోపంగా ఇంట్లోకి వచ్చి కూర్చుంటాడు. అల్లుడు గారు వచ్చారు, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని శశిధర్ ఫోన్ కట్ చేసి ఎలా ఉన్నారు అల్లుడు గారు, ఏంటి ఫోన్ చేయకుండా ఇలా ఊడిపడ్డారు అని శశిధర్ అడుగుతూ ఉంటాడు. మాయా ఇంట్లో ఉందా మామయ్య గారు అని చెప్పి రాహుల్ అడుగుతూ ఉంటాడు. ఇంట్లోనే ఉంది అని చెప్పి శశిధర్ చెప్తూ ఉంటాడు. ఎందుకు అల్లుడు గారు అని చెప్పి శశిధర్ అడుగుతూ ఉంటే మాయకు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయట్లేదు, నన్ను కావాలనే అవాయిడ్ చేస్తుంది అని చెప్పి రాహుల్ చెప్తూ ఉంటాడు. మాయ అలా ఎందుకు చేస్తుంది అని చెప్పి శశిధర్ అంటాడు. మాయకు నువ్వంటే ఇష్టం కాబట్టే కదా ఎంగేజ్మెంట్ చేసుకుంది, మాయ ఎప్పటికీ అలా చేయదు అని శశిధర్ చెప్తూ ఉంటాడు. నిజం మామయ్య గారు, మాయ నన్ను అవాయిడ్ చేస్తుంది అని చెప్పి రాహుల్ చెప్తూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగు రాహుల్, నీకు క్లారిఫికేషన్ ఇస్తాను అని చెప్పి శశిధర్ మాయా మాయా అని చెప్పి పిలుస్తూ ఉంటే డాడ్ వస్తున్నాను అని చెప్పి మాయా కిందికి దిగి వస్తూ ఉంటుంది. రాహుల్ కోపంగా ఉండటం మాయ గమనించి నా పైన కంప్లైంట్ ఇవ్వటానికి వచ్చావని నాకు అర్థమైంది రాహుల్, నీతో ఎలా ఆడుకుంటానో చూడు అని చెప్పి మాయ మనసులో అనుకొని రాహుల్ హాయ్, how are you, ఏంటి సడన్గా ఇలా వచ్చావు అని చెప్పి మాయా శశిధర్ ముందు అడుగుతూ ఉంటుంది. నువ్వు రాహుల్ని కావాలని అవాయిడ్ చేస్తున్నావని, కాల్ లిఫ్ట్ చేయట్లేదని రాహుల్ కంప్లైంట్ చేస్తున్నాడమ్మా అని శశిధర్ చెప్తూ ఉంటాడు. ఏంటి రాహుల్ చిన్నపిల్లాళ్లాగా కంప్లైంట్ చేయటం, నేను ఆఫీస్ వర్క్లో బిజీగా ఉన్నాను, అందుకే నీ ఫోన్ లిఫ్ట్ చేయలేకపోయాను, అందుకే నువ్వు అవాయిడ్ చేస్తున్నా అని ఎలా అనుకుంటావు, నువ్వు డాడ్ వాళ్ళతో మాట్లాడుతూ ఉండు, నీకు జ్యూస్ తీసుకొస్తాను అని చెప్పి మాయా కిచెన్లోకి వెళ్ళి జ్యూస్ గ్లాస్లో పోస్తుంది. ఇక తన పాకెట్ల నుంచి షుగర్ పౌడర్ లాంటిది తీసి జ్యూస్లో కలుపుతూ ఉంటుంది. ఇదంతా కూడా రాహుల్ దూరం నుంచి చూస్తూ ఉంటాడు. రాహుల్, నువ్వు మాయను మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నావు, మాయకు నువ్వంటే ఇష్టం కాబట్టి నీకు జ్యూస్ తీసుకొస్తా అంటుంది అని చెప్పి శశిధర్ చెప్తూ ఉంటాడు. ఇక మాయ జ్యూస్లో పౌడర్ లాంటిది కలపడం రాహుల్ గమనిస్తూ ఉంటాడు. ఇక మాయ జ్యూస్ తీసుకొని రాహుల్ దగ్గరకు వచ్చి రాహుల్ జ్యూస్ తీసుకో అని చెప్పి అంటూ ఉంటే మాయ ఈ జ్యూస్లో ఏదో కలిపింది అంకుల్, నేను తాగను అని చెప్పి రాహుల్ అంటాడు. రాహుల్, నీకు మన ఇద్దరి పెళ్ళి ఇష్టం లేదా, అందుకే ఇలా చేస్తున్నావా, నీకు ఇష్టం లేకపోతే చెప్పు, వెంటనే క్యాన్సిల్ చేసుకుందాము, నేను జ్యూస్లో ఏం కలుపుతాను అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. నేను నా కళ్ళారా చూశాను అంకుల్ అని చెప్పి రాహుల్ చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు రాహుల్, నువ్వు నా కూతుర్ని అవమానిస్తున్నావు అని చెప్పి శశిధర్ ఆ జ్యూస్ తీసుకొని తాగుతూ ఉంటాడు. జ్యూస్ తాగిన కాసేపటి తర్వాత నాకు ఏం కాలేదు చూసావు కదా రాహుల్ అని చెప్పి శశిధర్ అడుగుతూ ఉంటాడు. అవును మాయా, జ్యూస్లో ఏం కలిపావో నిజం చెప్పు అని చెప్పి రాహుల్ అడుగుతూ ఉంటే జ్యూస్లో షుగర్ తక్కువ ఉంది, అందుకే షుగర్ పౌడర్ కలిపాను అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. పెళ్లికి ముందే నన్ను ఇంతలా అనుమానిస్తున్నావు, రేపు పెళ్ళైన తర్వాత ఎలా నన్ను అనుమానిస్తావో, నాతో ఎలా ఉంటావోనని నాకు భయంగా ఉంది రాహుల్ అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. పెళ్లి జరిగే వరకు మాయతో కాస్త జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి రాహుల్ మనసులో అనుకుంటాడు. సారీ మామయ్య గారు, నేను మాయను మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను, ఎప్పుడు మాయతో సంతోషంగా ఉంటానని మీకు మాట ఇస్తున్నాను, ఇక నేను ఎప్పుడు మాయను మిస్అండర్స్టాండ్ చేసుకోను, బై అని చెప్పి రాహుల్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రాహుల్, నీ నోటితో నువ్వే నిశ్చితార్థం క్యాన్సిల్ అని చెప్పే వరకు వస్తాను, తీసుకొస్తాను అని చెప్పి మాయ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి కుటుంబం అంతా కూడా బయటే నుంచొని ఉంటారు. అప్పుడు వేదవతి అవనికి ఎంత నచ్చ చెప్పి చూసినా కూడా అవని పంతం పట్టింది వీడనంటుంది అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. అక్షయ్ వస్తుంది, అక్షయ్తోనే అమ్మవారి విగ్రహం మీ ఇంట్లో పెట్టిస్తాను అని చెప్పి అవని అంటుంది. ఈ సమస్యకు పరిష్కారం ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి వేదవతి అంటూ ఉంటుంది. పోనీ అక్షయ్ పుట్టినరోజుకి వస్తుందని అవని చెప్తుంది కదా, అక్షయ్ వచ్చే వరకు ఎదురు చూద్దాం వేదా అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. అవని తన కూతురని చెప్పి అందరిలో నిరూపించాలని చెప్పి అక్షయ్ది మీ జాతకమని అందరికీ తెలియాలని చెప్పి అవని పంతం పట్టుకుని కూర్చుందమ్మా అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇదంతా కూడా అవని ప్లానే అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. అమ్మ, ఎవరు ఏమన్నా కూడా అక్షయ్ పుట్టినరోజుకి వస్తుందంటున్నారు కదా, అక్షయ్ వచ్చే వరకు ఎదురు చూద్దాం అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇదంతా కూడా అవని గుమ్మం బయట ఉండి వింటూ ఉంటుంది. అత్తయ్య గారు, ఒక పని చేద్దాము, అక్షయ్ వస్తుందని చెప్పి అవని చెప్తుంది కదా, అక్షయ్ వస్తుందో రాదో తాళపత్ర గ్రంథాల్లో రాసి ఉంటుంది కదా, దాని గురించి మనకు ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుస్తుందేమో, ఒక్కసారి అర్చనతో తాళపత్ర గ్రంథాలు చదివిస్తే బాగుంటుంది అని చెప్పి నిహారిక అంటుంది. అవును గ్రాని, నిహా చెప్పింది చాలా బాగుంది. అర్చనతో ఒకసారి తాళపత్ర గ్రంథాలు చదివించండి, ఆ అక్షయ్ తిరిగి వస్తుందో రాదో తెలుస్తుంది అని చెప్పి శౌర్య చెప్తూ ఉంటుంది. ఇక అర్చన కంగారు పడుతూ ఉంటే అర్చన వెళ్ళి పెట్టె తీసుకురమ్మా అని వేదవతి అంటుంది. ఇక అర్చన వెళ్ళి పెట్టె తీసుకొని వస్తుంది. ఏయ్ అర్చన, తాళపత్ర గ్రంథాల్లో ఉన్నది మాత్రమే చదువు, నీ నోటికొచ్చిందల్లా చదవకు అని చెప్పి శౌర్య అర్చనకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా అవని దూరం నుంచి చూస్తూ ఉంటుంది. అర్చన తాళపత్ర గ్రంథాలు తీసి చదువుతూ ఉంటుంది. కాసేపటి తర్వాత తాళపత్ర గ్రంథాల్లో అక్షయ్ పుట్టినరోజుకి వస్తుందని రాసి లేదు పెద్దమ్మగారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఆ మాట వినగానే అవని కోపంతో, ఏయ్ అర్చన, నా కూతురు రాదని చెప్పటానికి నువ్వెవరు? అసలు తాళపత్ర గ్రంథాలు చదువుతున్నానని చెప్తున్నావు. తాళపత్ర గ్రంథాల్లో నిజంగా నా కూతురు రాదని రాసి పెట్టుందా? నా కూతురు పుట్టినరోజుకి ఖచ్చితంగా వస్తుంది, ఆ నమ్మకం నాకు ఉంది. నేను నువ్వు చదువుతున్న తాళపత్ర గ్రంథాలను నమ్మను అని చెప్పి అవని అంటూ ఉంటుంది. ఒకప్పుడు తాళపత్ర గ్రంథాల్లో అక్షయ వస్తుందని రాసి ఉంటే నమ్మావు కదా, ఇప్పుడెందుకు నమ్మవు అని చెప్పి నిహారిక అవనిని అంటూ ఉంటుంది. ఎవరు నమ్మినా నమ్మకపోయినా నా కూతురు వస్తుందని నమ్మకం నాకు ఉంది, నా కూతురు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి అవని ఏడ్చుకుంటూ చెప్తూ ఉంటుంది. అలాగే నువ్వు నా కూతురు లాంటి దానివి కాబట్టి నిన్ను కొట్టకుండా వదిలేస్తున్నాను, ఇంకొకసారి నా కూతురు రాదని చెప్పావనుకో ఊరుకోను అని చెప్పి అవని అర్చనకు వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి ఏడుస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది. అమ్మా, పుట్టినరోజుకి నేను వస్తానని నువ్వు అనుకుంటున్నావు, కానీ నేను రానమ్మా. ఆ రోజే నాకు ఆఖరి రోజు. నేను నా రూపంలోకి రాగానే ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోతానమ్మా. అప్పుడైనా నువ్వు నాన్నకు దగ్గరవుతావు, నేను ఇక శాశ్వతంగా రానని తెలుసుకుంటే అని చెప్పి అర్చన మనసులో అనుకుంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక మరోవైపు కొంతమంది భక్తులు నాగమ్మ తల్లికి పుట్టలో పాలు పోస్తూ గుడ్లు వేస్తూ ఉంటారు. మాయ అటుగా వెళ్తూ అదంతా చూసి పుట్ట దగ్గరకు వెళ్ళి, నాన్సెన్స్, ఏం చేస్తున్నారు మీరు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. పుట్టలో పాముకు పాలు పోస్తున్నామమ్మా అని చెప్పి భక్తులు చెప్తూ ఉంటారు. పుట్టలో పాలు పోస్తే నాగమ్మ ఉంటుందంటున్నారు కదా, ఆ నాగమ్మ చచ్చిపోతుంది కదా అని చెప్పి మాయ అంటుంది. మీ మూఢ నమ్మకాలతో ట్రాఫిక్ అంతా జామ్ చేస్తున్నారు. ఆ పుట్టలో నాగమ్మ ఉండదు, మీ పిచ్చి తప్ప ఏం లేదు. ఆ పుట్టను త్వరలోనే తవ్విస్తాను, ట్రాఫిక్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేస్తాను అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. అప్పుడే అర్చన వచ్చి మూఢ నమ్మకాలు వేరు, నమ్మకాలు వేరు మేడం అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు వేదవతి గారి ఇంట్లో ఉంటావు కదా అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. అవును మేడం అని అర్చన చెప్తూ ఉంటే నువ్వు నాకు ఏం చెప్పాలనుకున్నావు అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. నిజంగా నాగమ్మ తల్లి ఉంటుంది, నాగమ్మ తల్లికి మహిమలు ఉంటాయి అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది. మహిమలు లేవు, ఏం లేవు. గతంలో అవని కూడా నీకులాగానే మాట్లాడింది, అదంతా ట్రాష్, అంతకు మించి ఏం లేదు అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. త్వరలోనే పుట్టను తవ్విస్తాను, అందులో నాగమ్మ లేదని చెప్పి నిరూపిస్తాను అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. మీరు తప్పుగా మాట్లాడుతున్నారు, మీరు మాట్లాడుతున్నందుకు నాగమ్మ తల్లికి ఆగ్రహం వస్తుంది. నాగమ్మ తల్లికి నమస్కారం చేసుకోండి, తప్పు చేశానని చెప్పండి, ప్రాయశ్చిత్తం చేసుకోండి అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, చూస్తూ ఉండండి, త్వరలో పుట్టలో పాము లేదని ఇదంతా మీ మూఢనమ్మకమని నిరూపిస్తాను అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. తగిన పారితోషికం చెల్లించుకోవాల్సి ఉంటుంది. నాగమ్మ తల్లి తప్పకుండా నీకు శిక్ష వేస్తుంది, చూస్తూ ఉండండి అని చెప్పి అర్చన మాయను అంటూ ఉంటే అలాంటిదేం లేదని చెప్తున్నాను కదా అని చెప్పి మాయ కోపంగా అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. మీ అందరికీ నాగమ్మ ఎక్కడ కాటు వేస్తుందో ఎక్కడ పగపడుతుందోనన్న భయం. అసలు నాగమ్మే లేదంటుంటే ఎక్కడ నుంచి నాగమ్మ తల్లి వస్తుంది, కాటు వేస్తుంది, పగపడుతుంది అని మాయ వెళ్తూ అర్చనతో చెప్తూ ఉంటుంది. ఇక దాంతో నాగమ్మ తల్లికి కోపం వచ్చి పుట్టలో నుంచి బయటికి వస్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.